Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కేటీఆర్ని, KTR ఒక పిచ్చోడు, కేటీఆర్ గురించి సీరియస్గా తీసుకున్న అవసరం లేదని చెప్పేసి అయితే చాలా ఘోరాతి ఘోరమైన కామెంట్స్ అయితే చేసిండు. ఆ కామెంట్స్ గురించి అయితే వీడియో చేస్తున్నా ఈరోజు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాం. అసలు రేవంత్ రెడ్డి గారు మరీ అంత తీసిపారేసినట్టు కేటీఆర్ గురించి ఎందుకు మాట్లాడారు? అది నిజంగానే కేటీఆర్ పిచ్చోడా? నిజంగానే కేటీఆర్ రాజకీయాలలో ఏం చేయాలో అవగాహన లేక రాజకీయాలు చేస్తుండా? అసలు రేవంత్ రెడ్డి గారు ఎందుకు కే కేటీఆర్ని సీరియస్గా తీసుకుంటలేడు? ఏ ధైర్యంతో రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారు అంత మాట అన్నారు? ఏ ధైర్యంతో బీఆర్ఎస్ క్యాడర్ని రేవంత్ రెడ్డి గారు ఎక్కడికక్కడ అలాగా అనగబట్టేసి చెప్తున్నారని చెప్పేసి అయితే వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి కూడా అధికారం ఎప్పుడైతే బీఆర్ఎస్ కోల్పోయిందో, తెలంగాణలో బీఆర్ఎస్ ఎప్పుడు ఊహించుకోకుండా అసలు కనీసం ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు బీఆర్ఎస్ అనేది గవర్నమెంట్ కోల్పోతుందని చెప్పి. కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ ఎవ్వరు కూడా ఓడిపోతామని చెప్పేసి ఎక్కడ కూడా అలా అనుకోలే. ఎట్లా ఏ విధంగా సరే కూడా మనం పా గవర్నమెంట్ ఫామ్ చేస్తామన్న ఒక నమ్మకంతోనైతే ఉండాలి. బట్ ఎప్పుడైతే ఎలక్షన్లు కింద మీద అయినాయో ఒకటేసారి మొత్తం అందరికీ బ్రెయిన్ పోయినట్టు అయింది. వాళ్ళకి అర్థం కాలే, ఏం చేయలేం. సడన్గా పది ఏళ్ళు అధికారం నుండి పదిహేనులు పదేళ్ళు తెలంగాణను శాసించి, పదేళ్ళు తెలంగాణ వాళ్ళకి ఏది నచ్చితే అది చేయించుకొని, పది ఏళ్ళు వాళ్ళు పదవులలో ఉండి, మినిస్టర్ హోదాలో హరీష్ రావు, IT minister హోదాలో కేటీఆర్, ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ గారు, కవిత, సంతోష్ రావు, వీళ్ళందరూ వాళ్ళ ఇష్ట అంటే తెలంగాణ అంటే వాళ్ళ సొంతం, వాళ్ళు ఏది చెప్తే అదే తెలంగాణకి అన్న మైండ్ సెట్తో ఉండేటోళ్ళకి ఒకటేసారి అవన్నీ లేవనేటకల్లా నిజంగానే పిచ్చిన పిచ్చి పట్టినట్టు అయింది వాళ్ళకి. రేవంత్ రెడ్డి గారు అన్నట్టు కాదు, నిజంగానే అధికారం లేకపోతే తల్లడిల్లిపోతారు వాళ్ళు. ఎందుకు అంతగానో తల్లడిల్లిపోతారో అర్థమైతే లేదు. పదేళ్ళు వీళ్ళు అధికారం ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితే అణిగిమణిగి ఎంతలో ప్రతిపక్ష హోదా ఎట్లా చేయాలో అట్లనే చేసింది కదా. ఎమ్మెల్యేలను తీసుకున్నా, ఎంపీలను తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా కూడా ఇప్పుడు బీఆర్ఎస్ చేస్తున్నంత చిల్లర రాజకీయాలు అయితే అప్పుడు కాంగ్రెస్ పార్టీ చేయలే. ఇది వాస్తవం. ఇది తెలంగాణ ప్రజలు అందరూ గమనిస్తారు. ఇది పదే వీళ్ళకి అవును, పబ్లిక్ పదేళ్ళు మిమ్మల్ని చేసిరు, మీరు నచ్చలేరని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. వాళ్ళకి ఐదేళ్ళు ఇచ్చినప్పుడు ఐదు ఐదేళ్ళు ఓపిక పట్టాలి కదా, దేనికి ఎంత స్పందించాలో అంతే స్పందించాలి కదా. ప్రతి చిన్న దాన్ని బురద రాజకీయం చేయాలి, పబ్లిక్లో పోయి ఏదో ఒకలాగా పబ్లిక్లో మైండ్ సెట్ చేంజ్ చేయాలని చెప్పేసి అనుకుంటే పబ్లిక్ అంత హుషారు లేకుండా లేరుగా. ఇప్పుడు ఇప్పుడు పబ్లిక్ అందరూ హుషారుగా ఉన్నారు కదా. ఇప్పుడు ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేనంత గుడ్డిగా అయితే లేరు కదా పబ్లిక్. మరి ఇది కూడా ఆలోచించకుండా కేటీఆర్ గారు ప్రతి చిన్నది ఆటో డ్రైవర్లు ధర్నా చేస్తే వాళ్ళ విలువకుండా ఈయన పోతాడు, వాళ్ళకి మద్దతు తెలుపుతాడు. ఫైనల్కి వస్తే ఏమైంది, పదేళ్ళు నువ్వే అధికారంలో నువ్వు ఆటో డ్రైవర్లకి ఏం చేయలేవు, నువ్వు ఇప్పుడు పోయి వాళ్ళకి ఏం మద్దతు చేస్తావు? ఎవడన్నా యాక్సెప్ట్ చేస్తాడు ఇది? మామూలు నేను బీఆర్ఎస్ కార్యకర్తను అంటే వాళ్ళని తక్కువ చేయాలని కించపరచాలని కాదు, ఇది వాస్తవం. ఇది ఆటో డ్రైవర్లు పిలవకుండానే ఎందుకు పోయింది కేటీఆర్ వాళ్ళ దగ్గరికి? వాళ్ళకి ఎందుకు సంఘ సంఘీభావం తెలిపిండు? మూసీ నది మూసీ నదిలో కొంతమందికి గవర్నమెంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నది, కొంతమందికి ల్యాండ్ ఎక్కడైనా పోతే ల్యాండ్ కూడా ఇస్తున్నది. వాళ్ళందరూ సప్పగా ఉంది, ఈయననే కావాలని చెప్పి కొంతమంది నేర్చుకుని పోయి రెచ్చగొట్టినాడు. కేటీఆర్ చేస్తున్నది రేవంత్ రెడ్డిని బ్లేమ్ చేద్దామని కేటీఆర్ చేస్తున్నారు ప్రతి ఒక్కటి రేవంత్ రెడ్డి చాలా తెలివితో సీఎం గారు అయితే దాన్ని తిప్పికొడుతున్నారు. దాన్ని కొంచెం కూడా ఎక్కడ కూడా బీఆర్ఎస్ చేస్తుంది కరెక్ట్ అన్నది పబ్లిక్ ఎక్కడ అనిపిస్తలేదు. అంత అంత క్లారిటీతో పనిచేస్తుంది సీఎం రేవంత్ రెడ్డి గారు. అంత క్లారిటీతో సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా కేటీఆర్ ఇంకా హుషారు ఉండి ఇంకా తెలివితో పనిచేసి ఇంకా గవర్నమెంట్ని ఏదైనా తప్పు చేసి ఇట్లా చేస్తుంది, ఇది ఇట్లా కాదని చెప్పి గవర్నమెంట్ ప్రజల మద్దతు కూడా బీఆర్ఎస్ పార్టీకి వచ్చేటట్టు చేయాలి. అట్లా చేయకుండా ఉన్న ఉన్న మద్దతు కాకుండా పోయేటట్టు చేస్తుంది మొత్తం కేటీఆర్. చాలా విషయాలలో కేటీఆర్ ఏదైతే గవర్నమెంట్ని వీక్ చేసి ఎక్కడైతే గవర్నమెంట్ని ఇరకాటంలో పెట్టి ఎక్కడైతే బీఆర్ఎస్ స్ట్రాంగ్ అయితే అనుకుంటుండో అక్కడనే కేటీఆర్ ఆలోచన ద్వారా అది అనుకున్నది అయితే లేదు, అది ప్లస్ అంతా మైనస్ అవుతుంది. పదేళ్ళు IT minister ఉండి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ తయారు చేసుకున్న కేటీఆర్ ఈరోజు ఇట్లా కావడం ఎవరు కూడా నచ్చలేదు. అది కేటీఆర్ గారు కొంచెం బ్రేక్ తీసుకొని మంచి మంచి ఒక మంచి వ్యూహాలతోని మంచి ప్లాన్ వేసుకొని ఇది ఇట్లా చేస్తారు, వీళ్ళు ఇట్లా దీనిలో మనం గట్టిగా పోరాడదాం ప్రజలు దిక్కించని చెప్పి అట్లా కొట్లాడినా సరే కూడా కేటీఆర్ గారికి మైలేజ్ మైలేజ్ పెరిగే ఛాన్సెస్ ఫుల్ ఉన్నాయి. ఏమిట్లా ఏం కాకుండా పది నెలలు పదకొండు నెలలు కాగానే గవర్నమెంట్ మీద ఏదో ఒకలాగా బురద రాసేద్దాం, మనమే మన మన దిక్కు ఎట్లైనా పబ్లిక్ని మలుచుకుందామంటే అట్లా మారదు కేటీఆర్ గారు, ఎవరు అట్లా మారరు. మీకు మీరు పదేళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇట్లా చేయలే. మీరు కూడా ఆలోచించాలి అది. మీరు అట్లా ఆలోచించకుండా ఏదో ఒకలాగా సందు దొరికిన వల్ల గవర్నమెంట్ బదలం చేద్దామంటే అట్లా బదలం కాదు కదా గవర్నమెంట్. మీరు చెప్పిందే కరెక్ట్ అని చెప్పంటే అట్లా పబ్లిక్ నమ్మరు కదా. మీరు చెప్పిందే పబ్లిక్ నమ్మాలంటే మీరు కరెక్ట్గా ఒక ఒక ఇన్సిడెంట్ని అసలు ఆ ఇన్సిడెంట్ మనం పబ్లిక్లోకి పోయి చెప్తే పబ్లిక్ నమ్ముతారా లేదా, పబ్లిక్ అసలు మన మీద పబ్లిక్ అసలు ఎంత నమ్మకం ఉంది, మనం ఏం చెప్తే పబ్లిక్ నమ్ముతారని చెప్పి ఇవన్నీ మీరు అనాలిసిస్ చేసి అప్పుడు మీరు పబ్లిక్లోకి రావాలి, పబ్లిక్ మీటింగ్లో కానీ ఏదానికన్నా సరే. ఏడ ఓ ఇల్లు హైడ్రా ఉంది, హైడ్రాకి ఎంతమంది అయితే అగెనెస్ట్గా ఉన్నారో అంతమంది సపోర్ట్ కూడా చేస్తారు హైడ్రాకి. ఏదైతే భూ భూ కబ్జాలు జరిగినాయో హైదరాబాద్లో, ఏదైతే ట్రాఫిక్ జామ్లు ఇవన్నీ అయినాయో దానిలో కూడా మీకు ఎవరు మీకు చాలా తక్కువ మంది మీకు మద్దతు ఇచ్చారు. దానిలో కేటీఆర్ గారు పోయి ప్రెస్ మీట్ పెట్టినా, మీటింగ్ పెట్టినా, సభ పెట్టినా ఎవరు కూడా అంతగానం యాక్సెప్ట్ చేయలేరు. ఎందుకు యాక్సెప్ట్ చేయలేరు? అది కబ్జా చేసి చెరువులన్నీ కబ్జా చేసి ఇల్లులు కట్టిరు, ఇది కేటీఆర్ గారే ఇచ్చారు, బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చిందని చెప్పేసి ఆ ఒక్క దాంతోనే మీకు ఎవరు సపోర్ట్ చేయలేరు. దాన్ని కూడా మీరు ఆ హైడ్రాని కూడా మీరు తక్కువ చేసి మిమ్మల్ని హైదరా లేపుదాం అనుకుంటే అది కూడా ఫెయిల్ అయింది. సో ఇవన్నీ ఏవైతే మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారో, ఏదైతే ఆవేశంగా ఏదో ఒక విధంగా కాంగ్రెస్ని బదలం చేద్దాం, కాంగ్రెస్ రేవంత్ రెడ్డిని బదలం చేద్దాం అని చెప్పి మీరు ఏదైతే ఆవేశం తీసుకుంటారో అదే మీకు మైనస్ అవుతుంది. ఆవేశంతో కాకుండా ఆలోచనతో పనిచేస్తేనే రాజకీయాల పేరు కానీ ఏ పదవి కానీ ఏదన్నా వస్తుంది. మీరు అట్లా కాకుండా ఏ ఏ విషయమైనా సరే గవర్నమెంట్ ఏది చేసినా సరే కూడా దానికి అగెన్స్ట్గా మీరు మాట్లాడతారు, ఇమ్మీడియట్లీ పోయి మాట్లాడతారు, ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అయ్యే అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు చెప్పేది కూడా అదే, వాళ్ళు పిచ్చోళ్ళు కాబట్టి అట్లా చేస్తారు అని చెప్పి అందుకే రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని అట్లా అన్నారు. మరి మీరు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యే అవసరం లేదు, వదిలేసేయండి, కొన్ని రోజులు వదిలేసేయండి, సైలెంట్గా వదిలేసేయండి. ఎంత చేస్తారో చేయరని చూసి అప్పుడు కరెక్ట్గా వాళ్ళు ఒక పది పాయింట్లు పెడితే పది పాయింట్లలో ఏది కరెక్ట్ ఏది తప్పు అని చెప్పి మీరు అనాలిసిస్ చేసి అప్పుడు మీరు మీటింగ్లో పోయి మాట్లాడితే పబ్లిక్ కూడా అర్థమవుతుంది. అరే ఆ రోజు ఆ సీఎం గారు ఇట్లా అన్నారు, ఇప్పుడు ఈ రోజు మాజీ మంత్రి గారు ఇట్లా అంటారు అని చెప్పి పబ్లిక్ కూడా ఆలోచించుకునే గ్యాప్ ఉంటుంది. వాళ్ళు ఇట్లా మంచి చేసినామో లేదని చెప్పారో లేదో ఇమ్మీడియట్లీ మీరు అది మంచి కాదు చెడు అని చెప్పేసి మీరు చెప్తారు. అట్లా అది కాదు కదా, వాళ్ళు చేసింది మంచి చెడు అర్థం కాకముందే మీరు చెడు అని చెప్పేసి అంటే మీరు కావాలని చేస్తారనుకుంటారు తెలంగాణ సమాజం మొత్తం. పదేళ్ళు మీరు ఏం చేసినా యాక్సెప్ట్ చేసారు పబ్లిక్. మీరు గవర్నమెంట్ మారి కరెక్ట్గా వన్ ఇయర్ కూడా కావాలి. ఇప్పుడు డిసెంబర్ మంత్ వస్తే వన్ ఇయర్ అవుతుంది, డిసెంబర్ ఎయిట్ వస్తాయి. ఈ గ్యాప్లో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ దగ్గర చెప్పుకునే సాలిడ్ రీజన్స్ ఉన్నాయి కాంగ్రెస్ గవర్నమెంట్ దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర సూపర్ ఏకదమ్ సాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. ఈ వన్ ఇయర్లో ఏం చేశారని చెప్పంటే వాళ్ళు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో డేటా ఉంది, ఉచిత బస్సు డేటా ఉంది, ఐదు వందల గ్యాస్ డేటా ఉంది, ఈ ఏవైతే వరదలు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారో డేటా ఉంది. వాళ్ళకి తక్కువ టైంలో ఎక్కువ చేసిన ఎక్కువ మేము చేసినాం ప్రజలకని చెప్పుకోనికే అన్నీ గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. అటువంటప్పుడు మీరు అరే మైనస్లు ఎక్కడున్నాయి, ఈ చేసిన దానిలో వాస్తవం ఎంత, వీళ్ళు చెప్పిన దానిలో అంత కరెక్ట్గా వీళ్ళు వంద చెప్పారని చెప్పేసి వంద ఇచ్చారా లేదా, లేకపోతే యాభై రూపాయలు ఇచ్చారా, ఎనభై రూపాయలు ఇచ్చారని చెప్పి మీరు ఇదంతా డేటా ఒక ఫిల్టర్ చేసి మీరు చెప్పాల్సింది పోయి గవ సీఎం గారు ఏ చెప్పినా సరే కూడా ఇమ్మీడియట్లీగా అది కాదు ఇదే అని చెప్పేసి సీఎం గారి మీద బురద రాయాలి. సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా క్లారిటీగా ఉన్నారు, చాలా షార్ప్గా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారిని ఇరకాటంలో పెట్టాలనుకున్నది కల ఇప్పట్ల, నేను క్లియర్గా చెప్తున్నాను. నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా ఇరకాటంలో పెడదాం, ట్రబుల్ చేద్దామని అంటే మాత్రం అది ఇప్పట్లో అయ్యే పని కాదు. మీరు చాలాసార్లు బ్యాగుల మోషన్ అని చెప్పి విమర్శలు చేసిరు. ఆ విమర్శలు కూడా అవన్నీ పబ్లిక్ తెలిసే సీఎం అని చేసిరు ఆయనని. ఆయన బ్యాగుల మోషన్ లేదని చెప్పి మీకు తెలుసు, పబ్లిక్కి తెలుసు. ఆ కేసు కూడా లేదు ఇప్పుడు. ఇట్లా పనికిరాని నిందలన్నీ సీఎం గారి మీద సీఎం గారిని బదలం చేద్దామన్న ఆలోచనలకైనా కనుక మీరు బయటికి రాకపోతే నిజంగానే తెలంగాణలో పబ్లిక్ కూడా మిమ్మల్ని ఏదో ఒక రోజు పిచ్చోడుగా పిచ్చోడు అన్నట్టు మాట్లాడాల్సి వస్తుంది. కేటీఆర్ గారు ఇప్పటికైనా సరే కూడా మీరు మంచి ఆలోచనతోని మంచి వ్యూహంతో ప్రజలకు మంచి చేయాలంటే ఖచ్చితంగా అందరూ సపోర్ట్ చేస్తారు. బట్ మీరు మంచి వ్యూహంతో ఏది మాట్లాడితే ప్రజలకు నచ్చుతుందో, ఏది మాట్లాడితే ప్రజలకు ఉపయోగపడుతుందో దాంతో కనుక వస్తే మీకు ప్రజల మద్దతు పెరుగుతుంది. రేపు మీరు కూడా ఏదన్నా పొజిషన్ కోసం కొట్టాలన్నా సరే కూడా మీకు గట్టి మద్దతు దొరుకుతుంది పబ్లిక్ నుంచి. అట్లా కాకుండా ఏదో ఒకలాగా ఏది మాట్లాడినా నడుస్తుంది అని చెప్పేసి ఏదో ఒకటి మాట్లాడేసినామంటే ఉన్న ఆగ్రిపు కూడా మీరు కోల్పోతారు. ఒకసారి ఆలోచించుకొని మాట్లాడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.